అందరికీ నమస్కారం అండి. జీ ప్లస్ వన్ పైన G plus two ground first second మొత్తం మూడు ఫ్లోర్లు ఉన్నటువంటి ఈ తూర్పు ఫేసింగ్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కుందండి. చాలా తక్కువ కాస్ట్లో అయితే అందుబాటులో ఉంది. మొత్తం నూట ముప్పై మూడు గజాల్లో ఉంటుందండి ఈ హౌస్. నూట ముప్పై మూడు గజాల్లో ఓనర్ దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఇండిపెండెంట్ హౌస్ సేల్కుంది విజయవాడ. ఇది రోడ్స్ అన్ని కూడా ఫార్టీ ఫీట్ రోడ్స్ అయితే ఉన్నాయండి. నలభై అడుగుల రోడ్లు ఉన్నాయి. ఇది వెంచర్లో ఉంటుందన్నమాట. వెంచర్లో ఆయన ల్యాండ్ కొనుగోలు చేసి ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. కొత్త హౌసే, ఒక వన్ ఇయర్ అలా అవుతుంది. ఈ హౌస్ అయితే సేల్కుంది. మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఇది ఎంట్రన్స్ మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ మొత్తం టేక్ వుడ్ డోర్ ఇచ్చారు. తూర్పు వైపు ఉంటుంది. ఇది ఉత్తరం వైపు సందు అనమాట. కొలతలు కూడా మంచి కొలతలండి. వెడల్పు ముప్పై ఉంటుంది, లోతు నలభై ఉంటుంది. మొత్తం నూట ముప్పై మూడు గజాల ఇండిపెండెంట్ హౌస్. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్ చూస్తున్నారు మీరు, విశాలంగానే ఉన్నాయి. పైన పక్కనే స్టీల్ రైలింగ్ కూడా ఉంది. ఇది మొత్తం టూ బిహెచ్కే ఫ్లాట్లు అనమాట. ఒకసారి మీకు డీటెయిల్గా చూపిస్తాను. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం మనం. ఇది లొకేషన్ వచ్చి మనకి గోశాల అండి. విజయవాడ బందర్ రోడ్డు గోశాల నుంచి కొంచెం లోపలికైతే వెళ్ళవలసి ఉంటుంది. ఇది main door, teak wood door పైన. మంచి హౌస్ అండి. నూట ముప్పై మూడు గజాల్లో ఓనర్ ప్రాపర్టీ. కబోర్డ్స్ అయితే ఏమి చేసి లేవు. మీరు చూస్తున్నారు కదా, సిమెంట్ ర్యాక్స్ మీద ఉంది. ఇక్కడ ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ అయితే ఉంటుంది. పైన జిప్సమ్ సీలింగ్ చేపించారు. ఈ హౌస్ నచ్చినట్లయితే పైన మా నెంబర్ అయితే ఇస్తున్నామండి. ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. బ్యాంక్ లోన్ వస్తుంది. బ్యాంక్ లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంక్స్లో ఎటువంటి కమిషన్ లేకుండా లోన్ కూడా చేపించి పెడతాం. మీకు ఎలిజిబిలిటీ ఉండాలి. ఇదంతా కిచెన్ అండి. ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇచ్చారు. ఒకసారి ఆ డోర్ ఉంది. కిచెన్ అయితే ఉందండి, మీరు చూస్తున్నారు. నూట ముప్పై మూడు గజాల independent house, G plus two.
కాస్ట్ వచ్చేసి కోటి పది లక్షలు చెప్తున్నారండి. ఈ ఇండిపెండెంట్ హౌస్ మొత్తం కలిపి కోటి పది లక్షలు అయితే చెప్తున్నారు. ఇది మెయిన్ రోడ్డుకి కొంచెం దూరంగానే ఉంటుంది. నచ్చిన వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇదంతా బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్ అయితే చూస్తున్నారు మీరు. సిక్స్ బై సిక్స్ మంచం అయితే పడుతుంది. చాలా విశాలంగా అయితే ఉంది. నూట ముప్పై మూడు గజాలు కాబట్టి విశాలంగానే ఉంది. సెకండ్ బెడ్రూమ్ ఒకసారి చూద్దామండి. ఇక్కడ బయట వాష్ ఏరియా, బాత్రూమ్ ఉంది. చుట్టూ సెక్యూరిటీ గార్డిల్స్ కూడా వీళ్ళు పెట్టేసే ఉన్నాయి. మీలో ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే పైన మా నెంబర్ అయితే ఇస్తాం, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. ఒకసారి డీటెయిల్స్ అన్ని మళ్ళీ చెప్తానండి. మొత్తం నూట ముప్పై మూడు గజాల్లో గ్రౌండ్, ఫస్ట్, సెకండ్. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి వన్ ఇయర్ అయితే అవుతుందండి. ఈ ఫేసింగ్ అయితే కనుక తూర్పు ఫేసింగ్లో ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు నలభై అడుగుల రోడ్డు ఉంది. లేఅవుట్ వెంచర్లో ఉంది ఈ హౌస్ అయితే. బందర్ రోడ్డు మెయిన్ రోడ్డు నుంచి ఒక టూ కిలోమీటర్స్ లోపలికైతే వెళ్ళవలసి ఉంటుంది. గోశాల లొకేషన్ నుంచి వణుకూరు లొకేషన్లో ఈ హౌస్ అయితే సేల్కుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ, ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నటువంటి లొకేషను. కాస్ట్ అయితే కోటి పది లక్షలు అయితే చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, ఎక్కువైతే తగ్గరండి. ఇది పైన కూడా చూస్తున్నారు మీరు, చక్కగా సిట్అవుట్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఓన్గా ట్యాంకీ కూడా కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు, సిమెంట్ ట్యాంకీ ఉంది. చుట్టూ ఉన్న సరౌండింగ్స్ అయితే చూస్తున్నారు.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.